నమస్తే అండి, కె సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
ఇరవైవ పాసురము. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగెడి భయమును తొలగించు మహాబలశాలి మేల్కొనుము. వక్ర స్వభావము లేనివాడా, రక్షణ చేయ స్వభావము కలవాడా, బలిష్ఠుడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరము కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా మేల్కొనుము. బంగారు కలశముల వంటి స్తనములు, దొండపండు వలె ఎర్రని పెదవి, సన్నని నడుమును కలిగియున్న ఓ నీలాదేవి, పరిపూర్ణులారా, లక్ష్మీ సమానురాలా మేల్కొనుము. గాలి వీచుటకు విసనకర్రయు కంచు అద్దమును మాకిచ్చి నీ ప్రియుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమనర్చున్నట్లు చేయుము. నమస్తే అండి, ధన్యవాదములు.